హలో రెబల్స్, ఎలా ఉన్నారు? ప్రజెంట్ కొత్తగా కొత్తగా కాదు, ఆల్రెడీ ఉంది, బట్ ఎక్కువ పాపులర్ అవుతుంది ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే హనీ ట్రాప్. ఒక అమ్మాయి వస్తుంది, మెసేజ్ చేస్తుంది, హాయ్ హలో how are you, ఎలా ఉన్నావు అంటది. ఆ తర్వాత కొన్ని రోజులు క్లోజ్గా మెసేజ్ చేస్తుంది. ఆ తర్వాత మొదలవుతుంది భజన. ఎందుకు చెప్తున్నా అంటే ప్రజెంట్ మా ఫ్రెండ్స్ చాలామంది, ఈవెన్ నేను కూడా ఫేస్ చేసిన థింగ్ ఏదన్నా ఉందంటే హనీ ట్రాప్. ఫస్ట్ ఒక మెసేజ్ వస్తుంది, హాయ్, నీ యొక్క ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ చెక్ చేస్తారు, పోస్టులు అన్నీ చెక్ చేస్తారు. ఎందుకంటే అబ్బాయిలు ప్రైవేట్లో పెట్టుకోరు మోస్ట్లీ, సో పబ్లిక్లో ఉంటుంది, అన్నీ చెక్ చేస్తారు. నీ స్కూళ్ళు, నీ కాలేజ్ అన్నీ చూస్తారు. చూసిన తర్వాత మీరు అక్కడ ఆ కాలేజ్ చదివారు కదా అని అక్కడి నుంచి మొదలవుతుంది. హాయ్ how are you, ఇంకా daily morning evening night message మంచి తెలిసిన పత్యాపరం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత స్టార్ట్ అవుతుంది, వీడియో కాల్ చేస్తున్నా, మాట్లాడదామా, తిన్నావా, ఇవన్నీ పత్యాపరం స్టార్ట్ అయిన తర్వాత ఒకరోజు వీడియో కాల్ వస్తుంది. మనం కకృతి పడేసి, ఎందుకంటే మన మొహాలు ఎవరు దేకరు కదా, మన మొహాలు ఎవరు దేకరు. సో దొరికిందే ఏదో ప్రసాదం అనుకొని వీడియో కాల్ ఎత్తాం. ఎత్తిన తర్వాత ఉంటుంది ఆ అమ్మాయి ఆడ కనిపించే చేసేది ఏం లేదు. ఆ వీడియో బ్లర్గా ఉంటుంది, నువ్వేమో ఆత్రంగా ఆ వీడియో పెట్టుకొని చూస్తూ ఉంటావు. చూసిన తర్వాత ఆ అమ్మాయి రికార్డ్ చేసుకుంటుంది. రికార్డ్ చేసి నీ యొక్క అంటే నీ ఫాలోవర్స్ కొరతగా ఉంటుంది. ఇంకా స్టార్ట్ అవుతుంది రియల్గా నీ ట్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎలా? ఈ వీడియో ఫస్ట్ ఒక 1 minute 2 minutes video record చేసుకొని స్క్రీన్ రికార్డ్ చేసుకుంటుంది. ఆ తర్వాత అసలు ఆ పక్క అమ్మాయే కాదు. మెయిన్గా మీరు గుర్తుంచుకోవాల్సింది, మెయిన్ ఆ పక్క ఆ సైడ్ అమ్మాయే కాదు. ఏం చేస్తుంది, నువ్వు నాకు అమౌంట్ ఇవ్వకపోతే నేను పోలీస్ కంప్లైంట్ పెడతా, లేకపోతే నీ ఫాలోవర్స్ అందరికీ నీ రిలేటివ్స్ అందరికి పంపిస్తా అంటది. శాంపుల్గా ఇద్దరు ముగ్గురికి పంపిస్తారు. ఫస్ట్ పంపించేసిన తర్వాత వాళ్ళ నుంచి రెస్పాన్స్, ఏంద్రా మామ ఏంద్రా నువ్వు ఇదేంది వీడియో కాల్ మాట్లాడుతున్నావు అని అడుగుతారు వాళ్ళు. అప్పుడు నీకు భయం ఎత్తుకుంటుంది. అప్పుడు ఫస్ట్ నీ భయంలోకి ట్రాప్, వాళ్ళ ట్రాప్లోకి ఫస్ట్ స్టెప్లోకి ఎంటర్ అవుతావు. ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ కొన్ని కాళ్ళు వస్తాయి. ఆ తెలుగు కానీ ముంబై I mean north India నుంచి హిందీ వాళ్ళు కానీ ఫోన్ చేసి, నేను ఎస్ఐ మాట్లాడుతున్నాను, ఇలా అమ్మాయిని నువ్వు ఇలా ట్రాప్ చేసి న్యూడ్ కాల్ మాట్లాడావు కదా, ఇలా ట్రాప్ చేసి ఆ అమ్మాయితో మాట్లాడావు కదా అనేసి మాట్లాడతావు. అలా మాట్లాడిన తర్వాత నీకు అలా ఫ్రీక్వెంట్గా కాల్స్ వస్తానంటే, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఫ్రీక్వెంట్గా కాల్స్ వస్తూనే ఉంటాయి. ఆ టైంలో చాలామంది ఏం చేస్తారు, అరే అయ్యో పోలీస్ కేసు అయిపోతే నేనేం తప్పు చేయలేదు. అరే బాబు నువ్వేం తప్పు చేయలేదు, ఆ అమ్మాయి కాల్ చేసింది. అయినా నీ మైండ్కి వాళ్ళ ట్రాప్లోకి దింపేసి ఉంటారు. అప్పటికే ట్రాప్లోకి వెళ్ళిపోయి ఉంటావు. ట్రాప్లోకి వెళ్ళిపోయి ఏం చేస్తావు, ఏం చేసేది ఏమి ఉండదు, అయిపోయా. సో వాడు పోలీస్ కేసు ఆ కేసు అని ఫుల్ భయపెట్టేస్తారు. భయపెట్టేసిన తర్వాత నువ్వు సార్ సార్ వద్దు సార్ నువ్వు అడుక్కుంటావు ఫ్యామిలీ అని అడుక్కున్న తర్వాత వాడు ఏదో సరే ఏదో ఒకటి అమౌంట్ ఒక ఫిగర్ సెట్ చేస్తాడు. ఆ అమౌంట్ వేయించుకుంటాడు. ఆ తర్వాత కథం.
సో ఇక్కడ మెయిన్ మీరు చేయాల్సింది ఏంటంటే, అలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే, నేను 2 ఇయర్స్ బ్యాక్ అనుకో, 2 ఇయర్స్ బ్యాక్ నాకు సేమ్ సిచ్యువేషన్ అనమాట. సో ఎందుకంటే ప్రజెంట్ అది మామూలు కాల్ అంటే నార్మల్ కాల్ కూడా ఎత్తాము, మాట్లాడాము, బట్ అది రికార్డ్ చేశారు. ఆ రికార్డ్ చేసి నా ఫ్రెండ్స్ పంపించాను. నేను ఏం చేశాను, అరే మామ అది ఫేక్ వీడియో అని చెప్పేసి నేను మా ఫ్రెండ్స్ ఎవరైతే రెస్పాండ్ అయ్యారో వాళ్ళు చెప్పేసి ఫేక్ వీడియో చెప్పేశాను. నెక్స్ట్ ఆ తర్వాత ఏంటంటే కనుక ఏ నెంబర్ వచ్చినా నాకు హిందీ వచ్చు కాబట్టి హిందీలో మాట్లాడి వాళ్ళతో చెప్పాను ఇలా జరిగిందని చెప్పితే వాళ్ళు అయినా వెళ్ళలేదు. ఇప్పుడు ఏ పోలీస్ ఆఫీసర్ అయినా కానీ they know, వాళ్ళు వింటారు, మనం చెప్పేది 2 సైడ్స్ విని ఆ తర్వాత వాళ్ళు రెస్పాండ్ అవుతారు. బట్ అక్కడ ఫేక్ గాలని మనకు తెలుసు. ఆ ఫేక్ గాల్ అలా చేస్తారు కాబట్టి మనం ఆ ఫేక్ గాల్ అలా చేస్తారు ఇంకా ఫేక్ అని మనకు అర్థమైపోయింది, హనీ ట్రాప్లో ఇరుక్కున్నాం అనేసి. సో దానికి ఏం చేసాము, జస్ట్ ఏ నెంబర్ అయితే ఫస్ట్ ఫోన్ అయితే వాడు ఆ ఇష్యూ రిలేటెడ్ అంటే కనుక phone call delete, I mean block పెట్టాడు. అలా ఎన్ని ఫోన్ కాల్ చేస్తే అన్ని ఫోన్ కాల్స్ డిలీటెడ్. ఫస్ట్ ఈ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని బ్లాక్ పెట్టేసాం. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ బ్లాక్ చేసి ఏ కాల్ వచ్చినా కానీ రెస్పాండ్ అవ్వడం, బ్లాక్ చేయడం, రెస్పాండ్ బ్లాక్ చేయడం. అలా వాడు 1 వీక్ సతాయించాడు, 1 వీక్ సతాయించాడు. మనం రాయలసీమ వాళ్ళు మనకు తెలిసిందే కదా, బూతులు వేసుకున్నాము, తెలుగు మాట్లాడితే తెలుగులో బూతులు వేసుకున్నాము, హిందీలో అయితే హిందీలో బూతులు వేసుకున్నాము. వాడికి విసుగు వచ్చేసింది. 1 వీక్ సతాయించాడు. 1 వీక్ ఫోన్ చేయడం, మాట్లాడడం, ఏదో ఒకటి అనడం, మనం బూతులు ఎత్తుకోవడం, మనం ఆ నెంబర్ బ్లాక్ చేసేయడం. అలా 1 వీక్ సతాయించి వానికి అర్థమైపోయింది, అరే ఈయనేం పీకలేము, వీడి వల్ల మనకి ఈయన దగ్గర నుంచి రూపాయి కూడా డబ్బు రాదని అనుకొని వాడు అప్పటి నుంచి నాకు మెసేజ్ చేయలేదు, కాల్ చేయలేదు. సో ఎప్పుడైనా కానీ ఆన్లైన్లో జరుగుతాయి అబ్బా, ఆన్లైన్లో అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ జరుగుతాయి ఇలాంటివి. బట్ వాటిని మీరు ఎలా ఫేస్ చేస్తారో తెలుసుకోవాలి. ఫస్ట్ మీ పేరెంట్స్కి మీరు చెప్పండి. ఫస్ట్ మీ పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మీ క్లోజ్గా ఉండాలి చెప్పండి, ఇలా జరిగింది మామ, దీనికి షేర్ చేసుకోండి. షేర్ చేసుకుంటే వాళ్ళు ఒక ఏదో సజెషన్ ఇస్తారు. మీరు భయపడిపోయి ప్యానిక్ అయిపోయి సూసైడ్ దగ్గర పోతే కనుక కలాస్, ఏం కాదు. చెప్తున్నా కదా, ఆన్లైన్లో మీరు జాగ్రత్తగా మీది తప్పు లేనంత వరకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో హనీ ట్రాప్లో ఇరుక్కోవద్దు బాయ్స్, మీకే చెప్తున్నాను, హనీ ట్రాప్లో ఇరుక్కోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ ఏజ్ అటువంటిది, మన తప్పుగా ఆ ఏజ్ అటువంటిది. సో ఆటోమేటిక్గా బట్ don't panic. ఏదైనా ఎదుర్కోండి, ఏదైనా కానీ ఫేస్ చేయండి. Don't panic, భయపడవద్దు. నీ తప్పు లేనంత వరకు నువ్వు భయపడవద్దు, ఓకేనా? సో ఇన్స్టాగ్రామ్ నుంచి ఎవ్రీడే 400 నుంచి 1200, 2000 కూడా ఎలా ఎర్న్ చేయాలో నేను మీకు నేర్పిస్తాను. సో డెఫినెట్లీ, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లోనే మన టైం అంతా వేస్ట్ చేస్తాం కదా, అదే ఇన్స్టాగ్రామ్ని మనీ మేకింగ్ టైమ్గా మార్చుకుంటే బెస్ట్ కదా. సో హనీ ట్రాపు, ఈ ట్రాపు అదంతా అనవసరం వాటికి పోకుండా అదే టైంని మంచి ప్రొడక్టివ్గా నీ స్కిల్స్ కోసం, నీ కెరీర్ కోసం ఫోకస్ పెట్టు. అలాగే నేను నీ పార్ట్ టైమ్గా పాకెట్ మనీ కోసం ఏం చేయాలంటే కనుక ఓన్లీ ఇన్స్టాగ్రామ్ ద్వారానే నేను మీకు నేర్పిస్తాను. Okay, so thank you so much. ఈ హనీ ట్రాప్, ఈ ట్రాప్, ఆ ట్రాప్ దేంట్లో వీసుకోకుండా ఖచ్చితంగా మీ యొక్క కెరీర్ పైన ఫోకస్ పెట్టండి. Thank you so much. Thank you. This Rebel GANESH signing off. Jai Hind.